బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
మనల్ని విడువని ఎడబాయని క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? మన బలహీన పడాలని అనేకులు ఆలోచిస్తుంటారు. మనల్ని బలహీన పరిచేవారు మన మధ్యలోనే ఉంటారు. కానీ మనల్ని పరాక్రమ గల బలాఢ్యుడిగా చేయగలిగిన దేవుడు మన తోడుండే దేవుడు, జీవం గల యేసు ప్రభు వారు మన తోడున్నారు అనే ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ ప్రసాదరావు గారు మరియు వసంత కుమారి గారు వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని చెప్పి, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన ప్రసాదరావు గారు, కుమారి గారు, వారు బెంగళూరు కర్ణాటక స్టేట్ వాస్తవ్యులు. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రసాదరావు గారిని, వసంత కుమారి గారిని మీరు ప్రేరేపించి, ప్రోత్సహించి, బలపరిచి ప్రభువా, బలహీనతలో జీవించాలని అనేకులు కోరుకున్నా బలపరిచే దేవుడు ఉన్నారనే ఆత్మీయ సత్యాన్ని వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన ప్రసాదరావు గారిని, వసంత కుమారి గారిని మీరు నిండుగా మెండుగా దీవించండి. వారికి ఇచ్చిన సంతానం సాలమన్ ప్రసాద్ గారు, శిరీష గారు, సరిత గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ కుటుంబానికి అంతటికి మంచి ఆరోగ్యం కొరకే, దేవునిలో ఆత్మీయంగా ఎదుగుదల కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల మిషనరీ పరిచర్య, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనే నినాదంతో వెళ్తున్న ఈ పరిచర్యని బలపరిచిన కుటుంబాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి. పరాక్రము గల బలాఢ్యుడా యెహోవా నీకు తోడై ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం పన్నెండవ వచనం ఆజ్ఞ, ఆత్మానుసారముగా నడుచుకొనుడి. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం. సూక్తి: నీ స్వభావము ఇసుకపై వ్రాతలా కాకుండా శిలపై చెక్కిన శాసనంలా ఉండునుగాక. May your character not be a writing upon the sand but an inscription upon the rock. తండ్రి, సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించుమని ప్రభువా, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించు. ఈ కుటుంబాన్ని ప్రసాదరావు గారిని, వసంత కుమారి గారిని, వారి ముగ్గురు బిడ్డలు సాల్మన్ ప్రసాద్, శిరీష గారిని, సరిత గారిని నిండుగా మెండుగా దీవించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
ఏన్గది అనగా మేకపిల్ల ఊట అని అర్థం. వీరి విషయాలు మనం తెలుసుకోవాలి అనగా సమూయేలు మొదటి గ్రంథం, బైబిల్ వారు క్విక్గా నాతో చూడండి. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము చదివితే మనకు అర్థమవుతుంది. మొదటి వచనాన్ని చదువుతున్నాను. సౌలు ఫిలిష్తీయులను తరుముట మాని తిరిగి రాగా దావీదు ఏన్గది అరణ్యమందున్నాడని అతనికి వర్తమానము వచ్చెను. విన్నారు కదా, సౌలు దావీదును తరుముతున్నాడు. ఎంత విచారకరమైన సంగతి అండి. దావీదు సౌలు రాజుకు ఎంతో సహాయం చేశాడు. సహాయము చేసిన వాణ్ణి ఈ రాజు తరుముతున్నాడు అని అంటే చాలా బాధగా ఉంటుంది కదూ. ఎందుకు తరుముతున్నాడు అనగా కారణమేమీ లేదు అండి. అక్కడ ఉన్నవారు ఏమన్నారు అనగా సౌలుకు వేలు, దావీదుకు పదివేలు అన్నారు అంతే. ఆ మాట సౌలుకు అసూయ కలిగించింది. అసూయ అంతర్గతమైన పాపం, కనబడని పాపం.
పైకి praise Lord brother, praise Lord sister అని అంటాం, పైకి ఎంతో మంచిగా మాట్లాడతాము, కానీ అంతరంగంలో అసూయ కరడుగట్టి ఉంటుంది, అసూయ పేరుకొని పోయి ఉండి ఉంటుంది. తద్వారా ఎంత నష్టం కలిగిస్తుందో ఈ సౌలు రాజు యొక్క జీవితంలో మనం చూస్తామో అండి. ఏన్గెది అనే అరణ్యంలో దావీదు ఉన్నాడు అనే మాట విన్నాడు సౌలు రాజు. సౌలు ఏం చేశాడు అనగా మూడు వేల మందిని ఏర్పరచుకుని ఆ కొండ మేకలకు వాసములకు శిలాపర్వతముల మీద దావీదును అతని జనులను వెదుడుకై బయలుదేరాడు. ఈ భాగాన్ని మీరు చదవండి. ఈ భాగాన్ని చదివినట్లయితే చివరికి ఏ గుహలో అయితే ఈ దావీదు మహారాజు దాగి ఉన్నాడో ఆ గుహలోనికే ఇతడు వచ్చాడు, సౌలు రాజు వచ్చాడు. సౌలు రాజు వచ్చిన వెంటనే గుర్తెరిగిన ఈ దావీదు మహారాజు యొక్క శిష్య బృందం కానివ్వండి, లేక సైనికులు కానివ్వండి, ఏమన్నారు అనగా, దావీదు మహారాజా, సౌలు రాజు ఈ గుహలోనికి వచ్చాడు, అతన్ని చంపడానికి ఇది సమయం, శత్రువు చేజిక్కాడు కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించు అన్నారు. ప్రియులారా, ఈ భాగాన్ని చదివితే మనకు అర్థమయ్యేది, మనం నేర్చుకోవాల్సింది మూడు గొప్ప సత్యాలు ఉన్నాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఏ వ్యక్తి అయితే తనకు అపకారం చేయాలని ఆశపడుతున్నాడో, ఏ వ్యక్తి అయితే తన చంపాలని ఉద్దేశించి తరుముతున్నాడో, ఆ వ్యక్తే దావీదునకు చేజిక్కితే ఏమి చేశాడు అనగా ఆ వ్యక్తిని క్షమించాడు. ఏన్గెది అనుభవం మనకు జ్ఞాపకం చేసేది ఏమిటి అనగా, మనము మన శత్రులను క్షమించాలి. మనకు కీడు చేయ ఉద్దేశించిన వారిని, మనకు కీడు చేసిన వారిని క్షమించే అనుభవంలోనికి రావాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. యేసు ప్రభు వారు సిలువలో చేసింది ఈ గొప్ప కార్యం. యేసు ప్రభు వారి యొక్క రక్తధారల ద్వారా రక్షింపబడిన నా ప్రియులరా, ఈ క్షమాపణ అనుభవం యేసు ప్రభు వారి రక్తము చేత రక్షింపబడిన నా ప్రియులరా, ఈ క్షమాపణ అనుభవం మన జీవితాలలో అభ్యాసం చేయాలి అని ప్రత్యేకంగా మనవి చేస్తూ ఉన్నాను. ఎందుచేతనగా మనము రక్షింపబడ్డాము అని చెప్పుకుంటాము, కానీ శత్రువును క్షమించలేని స్వభావము మన యొక్క జీవితాల్లో ఉంటుంది. శత్రువును క్షమించలేని అనుభవం ఎందుకంటే భార్యనే క్షమించలేం, భర్తనే క్షమించలేం. కాబట్టి మనము నేర్చుకోవాల్సింది ఏమిటి అనగా క్షమాపణ స్వభావాన్ని ప్రభువా నాకు అనుగ్రహించుమా అని తీర్మానం చేసుకునే వాళ్ళని ప్రత్యేకముగా మనవి చేస్తూ ఉన్నాను. పరమగీతం మొదటి అధ్యాయము పదిహేనో వచనాన్ని నేను చదువుతున్నాను. నా ప్రియురాల, నీవు సుందరివి, నీ కన్నులు గువ్వ కండ్లు, గమనించారా? అంతకు ముందు ఆమె ఏమంది? ఆరో వచనం చూడండి. నల్లని దాననని నన్ను చిన్న చూపులు చూడకుడి, నేను ఎండ తగిలిన దానను. ఆమె నల్లగా ఉంది, నల్లగా ఉంది కాబట్టి నేను అందగత్తెను కాదు అని అనుకుంటుంది. ఆమె ఎందుకు నలుపయిందో దానికి కారణం చెబుతుంది. నేను ఎండ తగిలిన దానను, నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలికత్తిగా ఉంచారు, అందుచేత నేను నలుపెక్కాను. రంగులో ఏముందండి? తెల్లగా ఉంటారు, హృదయం అంతా నల్లగా ఉంటుంది. నల్లగా ఉంటారు, హృదయం అంతా తెలుపుగా ఉంటుంది. మనుషులు విచక్షణా జ్ఞానము కోల్పోయారు. రంగును బట్టి మనుషుల యొక్క అందచందాలు నిర్ణయించుతూ ఉన్నారు. చాలా విచారకరమైన సంగతి. ఈ ప్రియుడు ఏమంటున్నాడు? నా ప్రియురాల, నీవు సుందరివి, నీవు సుందరివి. దేవుని నామానికి స్తోత్రం. అవును, నా ప్రియురాల అనగా యేసు ప్రభువారి సంఘము సుందరమైన రీతిగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. పాపముల చేతను అపరాధముల చేతను మనము చచ్చి ఉండగా యేసు ప్రభువారు మనను బ్రతికించారు. కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? అటువంటి అసహ్యమైన జీవితంలో ఉన్న మనలను దేవుడు మార్చాడు అండి. సౌందర్యవంతురాలుగా మనను చేశాడు, సౌందర్యవంతునిగా మనను చేశాడు. ఆ ప్రియ ప్రభుకు ఏమి చెల్లించి మనము ఆయన యొక్క రుణాన్ని తీర్చుకోగలం? ఎందుచేతనగా మనము పాపము చేసి ఆధ్యాత్మికంగా నలుపెక్కిపోయాం. దానియేలు భక్తునితో కలిసి మన పాప జీవితాన్ని ఒప్పుకుందాం. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపులమును దుష్టులమై చెడుతనమందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారము. ప్రభువా, నీవే నీతిమంతుడవు, మేమైతే సిగ్గు చేత ముఖ వికారమొందిన వారము. మేము నీ మీద తిరుగుబాటు చేసితిమి, దానిని బట్టి నీవు సకల దేశములకు మమ్మను తరిమితివి. యెరూషలేములోను యూదయ దేశంలోను నివసించుచు స్వదేశవాసులుగా ఉన్నట్టియు పరదేశవాసులుగా ఉన్నట్టియు ఇశ్రాయేలందరికీ మాకును ఈ దినమున సిగ్గే తగి ఉన్నది. దీనిని బట్టి మా యొక్క జీవితాలు నలిపైపోయినాయి, దయతో మమ్మలను క్షమించు అని ప్రభు యొక్క పాద సన్నిధికి రమ్మని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఆమె నలుపుగా ఉన్న ఆమె సుందరిగా కనబడుతుంది. ఆమె సుందరిగా కనబడటానికి కారణం ఏమిటి అనగా, ఆ ప్రియుడు అంటున్నాడు, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ కన్నులు గువ్వ కండ్లు. అవును, ఆమె అంత అందంగా కనబడటానికి ఆమె అందం అంతా కూడా ఆమె కన్నులో గుప్తమై ఉన్నట్లుగా మనము గ్రహిస్తాం. ఇక్కడ ఏమంటున్నాడు? నీ కన్నులు గువ్వ కండ్లు. గువ్వలు పావురాలు ఇంచుమించు ఒకే కోవకు చెందినవి. పావురము అనే పక్షిని గూర్చి మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనకు గుర్తుకొచ్చేది ఏమిటి అనగా, యేసు ప్రభు వారు ఒక మాట చెప్పారు, పాముల వలె వివేకులను పావురం వలె నిష్కపటులైండుడి. పావురము కానీ లేక గువ్వ కానీ నిష్కాపట్యమైన పక్షి అని గ్రహించాలి. అవును, మన యొక్క జీవితాల్లో నిష్కాపట్యమైన రీతిగా ఉండాలి. నతనయేలు, అతనిలో ఏ కపటము లేదు. అవును, మన యొక్క జీవితాల్లో కూడా నిష్కాపట్యమైన రీతిగా జీవించాలి అండి. ఎంతమంది పైకి బాగానే మాట్లాడతారు, పైకి బాగానే ప్రేమించినట్టుగా కనపడతారు, పైకి వందనాలు brother, praise Lord brother, sister అని అంటారు అండి. నాలుగు అడుగులు ముందుకు వెళ్ళిపోయినట్లయితే వెనకాల అంటాడు, ఏమి భక్తుడు, ఏమి భక్తురాలు, పైకే అన్నట్టుగా చెడుగా మాట్లాడతారు అండి. అది మంచి పద్ధతి కాదు. మన జీవితాలలో నిష్కపటులుగా జీవించాలి అని ఈ యొక్క గువ్వ మనకు జ్ఞాపకం చేస్తుంది. నీ కన్నులు గువ్వ కండ్లు. రెండవది ఏమిటి అనగా, చెడుగును ఆకర్షించే పక్షి కాదు ఇది. చెడుగు చేత ఆకర్షించబడవు ఇవి. ప్రియులరు, నోవహు కాలంలో మనం చూసినట్లయితే నోవహు గారు ఏం చేశాడు? ఆయన ముందు ఆయన కాకిని పంపించాడు. కాకిని పంపించినప్పుడు ఆ కళేబరాలు బాగా ఉబ్బిపోయి కనపడ్డాయి. ఆ కాకి ఆ కళేబరాల మీద ఆలి అది తింటూ ఆ వ్రేళ్ళన్నీ దాంట్లో గుచ్చుకుపోయి కూరుకుపోయిన తరువాత పైకి రాకుండా నోవహు గారి దగ్గర తిరిగి రాలేదు చివరికి. కానీ ప్రియులరా, ఆ పావురాన్ని చూసినట్లయితే మరలా తిరిగి వచ్చి జవాబు చెప్పినట్లుగా నోవహు గారు ఆయన గమనించారు. ఈ సమయంలో నేను మనవి చేస్తున్నాను, గువ్వ చెడుగును ఆకర్షించదు. నెంబర్ టూ. నెంబర్ త్రీ, గువ్వలు బలిని సూచిస్తూ ఉన్నాయి. అంటే మన కొరకు బలి అయిన యేసు ప్రభు వారిని ఈ గువ్వలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి అనే సత్యాన్ని మనం మర్చిపోకూడదు. గువ్వలను చూచిన వెంటనే మనం ఆలోచించవలసింది ఏమిటి అనగా, యేసయ్యా నా కొరకు మా కొరకు సిలువలో బలి అయినావు నాయన, ఏమి చెల్లించి మీరు నన్ను తీర్చుకోగలను అని చెప్పి ఆ ప్రభువాన్ని జ్ఞాపకం చేసుకోవాలి అని నేను మనవి చేస్తున్నా. సంఖ్యాకాండము ఆరో అధ్యాయము పదో వచనాన్ని మీరు తరువాత చదవండి. సంఖ్యాకాండము ఆరో అధ్యాయము పదో వచనం. నాలుగవది ఏమిటి అనగా, అవి ఐక్యముగా ఉంటాయి.
ప్రేమ కలిగి ఉంటాయి. ప్రియులారా, విశ్వాసిక జీవితంలో కూడా ఐక్యత ఉండాలి. విశ్వాసుల సంఘంలో ఉన్నాము అని చెప్పుకుంటున్నాం, కానీ ఎన్ని కలహాలండి. ఆరాధన జరిగినట్లుగానే జరుగుతుంది. ఆరాధన ముగించిన వెంటనే చాలా గొడవలు ఈ దినాల్లో సంఘాలలో చూస్తూ ఉన్నాం. పోలీసుల యొక్క భద్రత ఈనాడు సంఘాలకు, ముఖ్యంగా విశ్వాసుల సంఘాలకు అవసరమైంది. ఎంత విచారకరమైన సంగతి అండి. ఐక్యముగా జీవించాలి. పౌలు గారు రోమా సంఘానికి వ్రాస్తూ ఈ రీతిగా చెప్పారు అండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుండి చదువుతున్నాను. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఇందును గూర్చి వ్రాయబడినది ఏమనగా, నిన్ను బట్టి దినమెల్ల మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. అయినను మనను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. పిల్లరా, ఈ గువ్వలు ఐక్యముగా ఉంటాయి కాబట్టి ఎటువంటి విపత్కరమైన పరిస్థితి ఆ పక్షుల యొక్క జీవితాల్లో సంభవించినప్పుడు కూడా అవి మనోధైర్యంతో ఎదుర్కొంటాయి. అవును, కుటుంబ జీవితాల్లో కూడా ఇటువంటి ఐక్యత ఉండాలి. వాక్యాన్ని వింటున్నా ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, యవనస్తుడా పాప, నీ కుటుంబ జీవితంలో కొన్ని బాధలు రావచ్చు, కొన్ని అనారోగ్యాలు కలగవచ్చు, కొన్ని అననుకూలతలు ఏర్పడవచ్చు. అయినప్పటికీ కూడా మీరిద్దరూ ఐక్యంగా ఉండి ఆ కష్టాలను, నష్టాలను, శ్రమలను ఎదుర్కోవాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. వాక్యం వింటున్నా ప్రియ పాప, నువ్వు రక్షింపబడ్డవా? వాక్యం వింటున్నా ప్రియ బాబు, నువ్వు రక్షింపబడ్డవా? ప్రియ చెల్లి, తమ్ముడు, మీరు రక్షింపబడ్డారా? మీరు రక్షింపబడితే మీ జీవితాలలో కలిగే కష్టాల్లో, నష్టాలలో ఐకమత్యముతో ఉండి ఎదుర్కోవాలి అని ప్రత్యేకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఐదవది ఏమిటి అనగా, ఆ పక్షులు ఎగిరిపోయే జీవిత అనుభవం కలిగిన పక్షులు. అవునండి, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె ఎగిరిపోదురు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథం నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని దయతో మీరు చదవండి. అప్పుడు మనం అర్థం చేసుకుంటాం. నీ కన్నులు గువ్వ కన్నులు ఎంత అందంగా కనబడుతున్నాయి. ఆ ప్రియుడు తన ప్రియురాలను ఎంతగా మెచ్చుకుంటున్నాడు. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, నీ భార్యను తిట్టవద్దు. ఈ దెయ్యం దొరికింది, రాక్షసు దొరికింది, దిక్కుమాలిన దొరికింది అనవద్దయ్యా.
పెళ్లి చేసుకోకముందు ఆలోచించాయన్ని. పెండ్లు అయిన తరువాత నీ కండ్లకు నీ భార్య దేవతలా ఉండాలి. నీ కండ్లకు నీ భార్య అందగతిగా ఉండాలి. ఈమె కంటే ప్రపంచంలో ఇంకొక అందగత్తె లేదు అనుకోవాలి నువ్వు. ఇంకొక ఆమె అందగత్తి ఉంది అని అనుకుంటే నీ కొంప ములిగినట్టే. ఆ మాట నీకు అర్థమవుతుంది కదా. భార్యగా కూడా నీ భర్తను గూర్చి అలా అనుకోవాలి. నా భర్త కంటే అందగాడు ఇంకొకడు లేడు అని అనుకోవాలి. నా భర్త కంటే ఇంకొక అందగాడు ఉన్నాడు అని అనుకుంటే నీ కొంప ములిగినట్లే. ఏమంటున్నాడు? నా ప్రియురాలా నీవు సుందరివి. ఇంకొకసారి అంటున్నాడు, నీవు సుందరివి, నీ కన్నులు గువ్వ కండ్లు. అవును, మన యొక్క జీవితాలలో భర్తలు తమ భార్యను ఆ రీతిగా ప్రేమించాలి. ఆ రీతిగా యేసు ప్రభువారు తన సంఘాన్ని ప్రేమించారు అండి. ఆ రీతిగా దేవుడైన యెహోవా ఇశ్రాయేలు ప్రజలను ప్రేమించాడు అండి. ఆ రీతిగా యేసు ప్రభువారు విశ్వాసమైన నిన్ను ప్రేమిస్తున్నాడు అండి. ఆయన ప్రేమను నువ్వు అర్థం చేసుకుంటే నీ కుటుంబాలలో ఆ ప్రేమను అలవాటు చేసుకోవాలి. నువ్వు అర్థం చేసుకోవడంలో నీ కుటుంబ జీవిత సమస్యలు గుప్తమై ఉన్నాయి అనే సత్యాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. పదహారవ వచనం, నా ప్రియుడా నీవు సుందరుడవు, అతి మనోహరుడవు, మన శయన స్థానము పచ్చని చోటు. నా ప్రియుడా, దేవుని నామానికి స్తోత్రం అండి. ఎటువంటి సంబంధం వారు కలిగి ఉన్నారు? పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె సంబంధం. పెండ్లి కుమారుడు అంటున్నాడు, నా ప్రియురాలు యొక్క కన్నులు గువ్వ కండ్లు అంటే ఈ ప్రియురాలు ఈ భార్య అంటుంది, నీవు సుందరుడవు, అతి మనోహరుడవు. అబ్బా, నువ్వు సుందరుడు మాత్రమే కాదు, అతి మనోహరుడవు. సమూయేలు రెండవ గ్రంథం మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చూస్తే దావీదు యోనాతాను గూర్చి అంటాడు అండి. ఏమంటాడు అనగా, నా సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడు ఇంటివి. అవును, యేసు ప్రభువారు నీకు అతి మనోహరుడుగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అట్టి అనుభవం ప్రతి విశ్వాసి అనుభవించాలి తన యొక్క జీవితంలో. యోనాతాను హృదయము దావీదు హృదయంతో కలిసిపోయిను. అవును, భార్య భర్తల యొక్క జీవితం కలిసిపోయినట్లుగా ఏకముగా ఉండాలి అండి, ఐకమత్యము కలిగి జీవించాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. భార్య భర్తల యొక్క జీవితం పెనవేసుకుని పోవాలి. అర్థమైంది కదూ? భార్య భర్తల యొక్క జీవితం పెనవేసుకుని పోయిన నాడు వారి కుటుంబ జీవితము సుఖ సంతోషాలతో ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. పెనవేసుకుని పోయింది అని అంటే దేవుని వాక్యం దానికి ఏమని వ్యాఖ్యానించింది అనగా భార్య భర్తలు ఇద్దరు ఏక శరీరమైందరు. బా, దేవుని నామానికి స్తోత్రం అండి. రెండు శరీరాలు ఏక శరీరమై ఉండే అనుభవం భార్య భర్తల యొక్క జీవితంలో గుప్తమై ఉంది. ఈ సత్యాన్ని అనేక మంది గమనించడంలే. పెండ్లైన నా ప్రియ తమ్ముడు, పెండ్లైన నా ప్రియ చెల్లెమ్మ, మీ దాంపత్య జీవితంలో ఇటువంటి ఏకత్వాన్ని మీరు అనుభవిస్తున్నారా? ఏకత్వాన్ని ఎందుకు అనుభవించడం లేదు? మీరు ఐకమత్యంగా ఉండకుండా, ఏక శరీరంగా ఉండకుండా ఏది చేస్తూ ఉందో, ఏవి చేస్తున్నాయో మీరు గుర్తెరగాలి అని నేను మనవి చేస్తున్నా. ఆ ప్రియుడ, నీవు సుందరుడవు, అతి మనోహరుడవు. మన శయన స్థానము పచ్చని చోటు. మన శయన స్థానము అనగా భార్య భర్తల యొక్క కుటుంబ జీవితాన్ని జ్ఞాపకం చేస్తుంది. భార్య భర్తల యొక్క కుటుంబ జీవితాన్ని జ్ఞాపకం చేస్తుంది అని నేను చెబుతున్నాను కదూ. నా మనసు రూతు గ్రంథం మీదకు వెళ్ళింది. రూతు గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనాన్ని చూసినట్లయితే మీరు తర్వాత చదవండి. రూతు బోయజు పాదముల దగ్గర పడుకుంది. భార్య భర్తల యొక్క జీవితం. అవును, యేసు ప్రభువారు విశ్వాసి, యేసు ప్రభువారు సంఘము, ఇటువంటి అనుభవంలోనికి రావాలి. ఇదే విషయాన్ని పౌలు గారు ఎఫెసీ సంఘానికి వ్రాశారు. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు తరువాత చదవండి. నా ప్రియులరా, యేసు ప్రభువాతో చెప్దాం, నా ప్రియుడా, నీవు సుందరుడవు, అతి మనోహరుడవు, నీకు ఆయన కంటే మనోహరుడుగా ఇంకెవ్వరూ ఉండకూడదు. ఆ ప్రియ ప్రభువును నీ హృదయంలో కలిగి ఉంటే నీ జీవితంలో ఇటువంటి అనుభవంలోనికి వస్తావు. నేను ముగిస్తున్నాను. ఒక ప్రశ్న, యేసు ప్రభువారు నీ హృదయంలోనికి వచ్చారా? రాకపోతే ఇది ఏ అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఆయన నీ హృదయంలో చేర్చుకొని ఇటువంటి అనుభవంలోనికి రావాలని ప్రభు పేరిట ప్రత్యేకంగా ఆ రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నాను. అట్టి కృపా అనుభవంలోనికి వాక్యం విన్న ప్రతి బిడ్డ వచ్చును గాక. ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే Holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు.
అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ Jfm Bakth Singhని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం. ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరులు పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత
చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.